బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
Maharaj cooperative urban bank ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించాలని కేంద్ర మాజీ మంత్రి పి అశోక్ గజపతిరాజు కోరారు. తుని పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహారాజ్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ బ్రాంచ్ను అశోక్ గజపతిరాజు ప్రారంభించారు. బ్యాంకులో వివిధ విభాగాలను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతబాబు, మాజీ ఛాంబర్ అధ్యక్షులు కలిదిండి సత్యనారాయణరాజు, బ్యాంక్ డైరెక్టర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ, బ్యాంకు ఎన్ని శాఖలను ప్రారంభించిందన్నది ముఖ్యం కాదని, ఖాతాదారులకు ఏ విధంగా సేవలు అందిస్తుంది, వారి నగదుకు ఏ విధమైన భద్రత కల్పిస్తుందన్నదే ముఖ్యమన్నారు. సహకార రంగానికి ప్రభుత్వం సరైన తోడ్పాటును అందించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకులు విలువలతో వ్యాపారం సాగించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయ జోక్యం తగదని ఆయన స్పష్టం చేశారు. బ్యాంకు వ్యవస్థాపక అధ్యక్షులు ఎం రామకృష్ణరాజు మాట్లాడుతూ, తమ బ్యాంకు తునిలో తొమ్మిదో బ్రాంచ్ను ప్రారంభించిందని, త్వరలో అనకాపల్లి, రాజమండ్రి, రామచంద్రపురం, మలికీపురం ప్రాంతాల్లో నూతన బ్రాంచ్ను ప్రారంభిస్తామన్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకే తమ బ్యాంకు పనిచేస్తుందని స్పష్టం చేశారు. తమ బ్యాంకు ఇప్పటివరకు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల డిపాజిట్లు సేకరించి నూట తొంభై ఏడు కోట్ల రుణ సహాయం అందించిందన్నారు. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల పైగా వ్యాపారం చేస్తూ తమ బ్యాంకు లాభాల బాటలో పయనిస్తుందని వివరించారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజును తుని క్షత్రియ పరిషత్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
మెల్లిగా స్టడీగా ఎక్స్పాండ్ అవుతూ సేవలు అందించుతా రావాలి. ఇది ఫినాన్షియల్ సర్వీస్ రావాలి, మోడర్నైజ్ కావాలి. మోడర్నైజ్ అవుతే ఒకసారి ఒక చోట ఎవరైనా అనుకో, ఒక రిలేషన్షిప్ ఒక బ్యాంక్తో తీసుకుంటే ఇంచుమించుగా ఈ రోజులో ప్రపంచమంతా ఆ సేవని వినియోగించుకోవచ్చు. So that is one thing good. So ఆ కమ్యూనికేషన్స్ అలా తయారైపోయాయి కనుక ఫుల్ యూటిలిటీ వస్తుంది మనకి. ఎప్పుడైనా ఆ సేవలు కావాలి, అవసరం పడాలంటే దానికి అందించడానికి వీరు సిద్ధపడుతున్నారు. ఇన్నాళ్ళకి ఒక మంచి పేరుతో వెళ్తున్నారు. ఇప్పుడు చాలామంది బ్యాంకర్స్ వారి రెప్యుటేషన్ గురించి పెద్దగా ఆలోచించినట్ల లేదు.
రెప్యుటేషన్ గురించి ఆలోచిస్తున్నప్పుడు, అది నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, విలువలతో వ్యాపారం చేసేటప్పుడు మీరు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది, మీ కుటుంబాలు భావితరాలు కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా వెళ్తున్నందుకు మా ధన్యవాదాలు. మీ సేవలు ఇంకా మన స్వతంత్ర భారతీయులకి అందరికీ ఇంకా పెరగాలి, పనికి రావాలని ఆ భగవంతుడు కోరుతా ఉన్నాను. కాకపోతే సహకార రంగంలో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే సహకారాన్ని సహకార రంగం నుంచి తీసేశారు. ఇది బ్యాంక్స్ ఒకటే కాదు, మీకు షుగర్ ఫ్యాక్టరీస్ నుంచి అన్నిటికీ వచ్చింది ఇది. ఒకప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గ్రామాన్ని గ్రామానికి తిరిగి పైసా పైసా వసూలు చేసి దాంతో కోఆపరేటివ్ మూవ్మెంట్ దేశమంతా స్టార్ట్ అయింది. అయితే సర్దార్ పటేల్ ఏమనుకున్నారు, భారతదేశానికి ఒక స్ట్రాంగ్ స్టీల్ ఫ్రేమ్ ఉండాలని. మన రాజకీయ నాయకులు ఏం చేశారు, ఆ స్టీల్ ఫ్రేమ్కి తుప్పు రస్ట్ అంటించేసేసారు. ఇప్పుడు రస్ట్ని అందరు తీయాలి, ఆ స్టీల్ ఫ్రేమ్ని రిపేర్ చేయాలి, మనమందరు కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి, మన జీవితాలు బాగుపడాలి, భావితరాల్ని బాగు చేయాలి.